Hi friends, welcome to our channel. ఇక అమరేంద్రకి హాస్పిటల్లో ఉండడంతో మిస్సమ్మ భోజనం తీసుకొస్తుంది. ఇక భోజనం తీసుకొచ్చి స్పూన్తో అమరేంద్రకి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన అమరేంద్ర కూడా మిస్సమ్మ వైపే అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక మిస్సమ్మ మాత్రం అలాగే భోజనం తినిపిస్తూ ఉండగా అమరేంద్ర మాత్రం, మిస్సమ్మ నిన్న నువ్వు అంత ధైర్యం చేసి పాముకి ఎదురు ఎందుకు వెళ్ళావు, అసలు అంత ధైర్యం నీకు ఎలా వచ్చింది అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉండగా ఇక మిస్సమ్మ, ఏమండి ఆ క్షణంలో నేను అలా ఎందుకు ధైర్యం చేశానో నాకు తెలియదండి. ఆ క్షణంలో నాకు నా కళ్ళ ముందు మీరు తప్ప ఇంకేమీ కనిపించలేదండి. మీరు నా పక్కనే ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత ధైర్యంగా ఉంటుందో నాకు తెలుసండి. అలాంటిది మీరు నా పక్కన లేదు అన్న ఆలోచన నా మనసుకి చాలా కష్టంగా అనిపించిందండి. అందుకేనండి నాకు చాలా భయం వేస్తున్నా సరే ఆ భయాన్ని అంతటిని తీసి పక్కన పెట్టి ఇక ధైర్యాన్ని నేను మూటగట్టుకుని మరి అలా ధైర్యంగా పాము ముందుకు వచ్చానండి మీకోసం అని మిస్సమ్మ అమర్ పైన ఉన్న ప్రేమని వ్యక్తం చేస్తూ ఉండగా ఇక మిస్సమ్మ మనసులో ఉన్న ప్రేమ మొత్తం అమరేంద్రకు అర్థమైపోతూ ఉంటుంది. ఇక ఆశ్చర్యంగా మిస్సమ్మ వైపు అమరేంద్ర మిస్సమ్మ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురుస్తుందో లేదో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దామా ఫ్రెండ్స్.